మరి భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు నెహ్రూ కాలంకెళ్ళి మహాత్మా గాంధీ కాలంకి వెళ్ళి అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన భారత ప్రజల గురించి మన కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంస్కరణలు చేపట్టి మరి ప్రజలందరి సంక్షేమం గురించి పాటు పడుతున్న పరంపరలో పది సంవత్సరాలుగా మరి ఆటవిక పాలన చేసేటువంటి పార్టీని ప్రారదోలి రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సుభిక్షంగా ప్రజల సంక్షేమమే పరమధ్యేయంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ మరి ఎన్నో విధాలుగా ప్రజలందరికీ సంక్షేమం గురించి తప్పన పడుతూ అమలు చేస్తున్న మాట మనం అందరూ చూస్తుంటే మరి కార్యక్రమాలన్నిటినీ కూడా మనం రాబోయే ఎన్నికల్లో మనం ప్రజలకి తీసుకుపోయి మళ్ళీ స్థానిక సంస్థలు కానివ్వండి అన్ని ఎన్నికల్లో కూడా మనం మన కాంగ్రెస్ పార్టీ విజయానికి పాటుపడాలని కోరుతూ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం ఈరోజు కార్యక్రమం పాల్గొంటున్న గారికి మరియు లక్ష్మణ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గణతంత్ర దినోత్సవం అంబేద్కర్ గారు అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచానికే ఒక భారతదేశాన్ని ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది ఇందులో భాగంగా రాజ్యాంగాన్ని గౌరవించాలి అంటే తప్పకుండా అంబేద్కర్ని కూడా గౌరవించాలి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి జాడలు నడిచినట్టయితేనే ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు చేకూర్చాయని అంబేద్కర్ చట్టాన్ని చెప్పడం జరిగింది అంబేద్కర్ గారి బాటలు నడవాలి అంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ బాటలు నడవాలని కోరుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కొరకు ఎందులో మహానుభావులు ప్రాణాలు అర్పించి ఈ దేశాన్ని స్వాతంత్ర్యం స్పందింపజేస్తే సాధించుకున్నటువంటి ఒక ఈ స్వతంత్ర పార్తం అని ఇలా రాజ్యాంగ నిబద్ధతకు అనుగుణంగా గవర్నర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి కూర్చుంటుని ఇతను మొత్తం ప్రపంచ దేశాల్లోకి వెళ్ళ భారతదేశం మరి పటిష్టతగా నిలదూపుకుంటుంది ఒక ప్రజాస్వామ్య దేశంగా నిలదొప్పుకుంటుంది చెప్పంటే అది ఆనాటి మరి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి ఒక రాజ్యాంగమే ప్రధానం అని చెప్పి చెప్పక తప్పటి భారతదేశంలో కొన్ని అతతత్వ శక్తులేదీతుందో దేశాన్ని విచ్ఛిన్నత చేయాలని చెప్పి తలుస్తున్నట్టు ఒక సందర్భం కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు ఈ దేశ స్వాతంత్ర పోరాటం కూడా మరణాలనిపించినటువంటి ఒక చరిత్ర కలిగే కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ఐక్యత కొరకు అవసరం తిరిగి ప్రాణాలు త్యాగం చేయడానికి వరకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పినట్టు తెలియజేసే విధంగా సరిగ్గా ఇందిరా గాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారే కానీ ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఇవాళ భారతదేశం ఏదైతుందో కుల మతాలకు అతీతంగా అందరూ ఐక్యంగా నిలవాల్సిన తరుణం ఆసన్నమైందని చెప్పని వారు యావత్ భారతదేశంలో భారత జోడు యాత్ర చేపట్టడంతో పాటుగా వారు ఏదైతుందో వారు ఇచ్చిన ఏకైక నినాదం ఈరోజు మనకు జై బాపు స్వాతంత్ర పోరాట నాయకుడు మన మార్గదర్శక మహాత్మా గాంధీ గారైతే జై భీమ్ నవ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకవైపు అట్లాగే సంవిధాన్ బచానా రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్నప్పుడు మాత్రం ఏదైతుందో మన భారతదేశం ఐక్యంగా నిలబడుతుంది అనేటువంటి ఒక భావన వ్యక్తం చేసే విధంగా ఈ మూడు నినాదాలతో జైలు నినాదాలతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది వీళ్ళు నిజమైన కాంగ్రెస్ వాది ఎవరే కానివ్వండి చెప్పంటున్నా రాజ్యాంగం పట్ల గౌరవం చూపెట్టగలిగిన నాడు మాత్రమే మనం ఈ నిజమైనటువంటి ఒక భారతదేశ పౌరులము నిజమైనటువంటి కాంగ్రెస్ బాధులం అనేటువంటి భావన విచాలని చెప్పేది దయచేసి అందరం కూడా ఏది ఇస్తుందో కేవలం మాటలకే పరిమితం కాకుండా ఏ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మనం ముందుకు పోవాలి భావిస్తున్నామో దక్షిణ భారత కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం ముందు పోల భావిస్తున్నామో ఆ రాజ్యాంగ ఇస్తుందో మన ఒక గీతగా మన మహాభారతంలో గీత ఏ విధంగా మన మార్గ చేస్తుందో ప్రజాస్వామ్య పటిష్టతకు రాజ్యాంగ మనకు ఏది ఇస్తుందో మార్గదర్శంగా నిలుస్తుందో భావన వ్యక్తం చేస్తూ మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరి ధర్మపురి శాసన సభ్యులు మన అందరికీ నాయకత్వం వహిస్తే ఏది ఇస్తుందో కాంగ్రెస్ పార్టీ ఐక్యంగా నిలబడటంలో వారు మనకు మార్గదర్శకంగా నిలుస్తున్నందుకు వారికి మరి కార్యక్రమం పాల్గొన్నటువంటి వివిధ హోదాల్లో ప్రజా ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ నాయకులకి అందరికీ ఉదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ జై బాబు జై భీ జై డెబ్బై ఆరవ రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఘనంగా రిపబ్లిక్ దినోత్సవ సందర్భంలో దేశం కోసమే ఎంతోమంది మహనీయులు త్యాగం చేసి ఈరోజు రిపబ్లిక్ డేస్ సందర్భంగా ఘనంగా జాతీయ పతాకం గౌరవ శాసనం సమర్పించేటువంటి ఆవిష్కరించుకొని ఏదైతే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకులను స్మరించుకుంటూ వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి పాలై మన బ్రిటిష్ వారిని ఎదురుడి పోరాటం చేసినటువంటి మహోన్నతమైన నాయకులను మరవలేని వారి యొక్క అనే విషయానికి కూడా మనకు గుర్తు తెచ్చుకుంటూ మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఏదైతే రాజ్యాంగపరంగా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమానమైనటువంటి హక్కు ఉండాలి అందరికీ న్యాయం జరగాలనేటువంటి మహోన్నతమైనటువంటి ఆ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క సాక్షిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి పర్వదినాన ఏదైతే ఒక నాయకుడు ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేయాలని చెప్పి ఆరు ఆరు గ్యారెంటీ పథకాల్లో భాగంగా ఈరోజు నాలుగు గ్యారెంటీ పథకాలు తెలంగాణ ప్రజానికానికి అందిస్తూ రైతు భరోసా కానీ ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా కానీ ఇంద్రమ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఈయన తెలంగాణ రాష్ట్రంలో ప్రజానికానికి ప్రతి నిజవర్గంలో సుమారు ఒక నిజవర్గాలో ఒక మండలానికి పూర్తిగా ఆ యొక్క సంక్షేమ అందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్ర మంత్రివర్గం అంతా మనం ఇచ్చిన మాటలు ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసినందుకు జైతా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్ద జీవన్ రెడ్డి గారు పక్షాన మనస్ఫూర్తిగా ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం